మార్కెట్ కంప్ చైర్మన్ ఊర్లో ఉన్న మా టిఆర్ఎస్ కార్యకర్తల దగ్గరకు కూడా మేము నాలుగు వందల నుంచి ఆరు వందల గజాలు ఇల్లు కట్టుకున్నాడు అని చెప్పేసి వాళ్ళు వస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి పేదవానికి లాభం అయ్యే విధంగా మీరు ఇస్తారన్న ఐదు లక్షలు ఎటువంటి నిబంధనలు లేకుండా అప్పచెప్పాలి ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు కొడుకులకు రెండు డబుల్ బెడ్రూమ్లు అదేవిధంగా తల్లిదండ్రులకు రూము అదేవిధంగా ఆడబిడ్డ ఇంటికి వస్తే వాళ్ళు కూడా ఉండే విధంగా మరి ఆ విధంగా నిర్మించుకుంటారు ఎవరి ఆలోచనకు అనుగుణంగా ఎవరి కుటుంబ విధానానికి అనుగుణంగా మరి నిర్మించుకునేది ఒక గృహం అంటే ఒక దేవాలయం లాగా ఇంకా ఎక్కడెక్కడో తిరిగి ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేసి నాకు ఒక్క ఇల్లుంది అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాలని పేదవాడు కలగంటే ఇవాళ మీరు నాలుగు వందల నుంచి ఆరు వందల గజాలలో అయితేనే మీరు ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో ఇది పూర్తిగా కూడా ఇది ఫెయిల్యూర్ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మీరు ఇచ్చేది ఏదైతే ఉంటుందో పేదవాడు ఎట్లనన్నా కట్టుకొని ఏ విధంగా కట్టుకోని ఇల్లు మీరు ఐదు లక్షలు ఇవ్వాలి మళ్ళీ ఉన్న వాళ్ళకు ఉన్నాయి మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంది అర్థమైతే లేదు ఇవాళ ఆనాడు ఇందిరమ్మ పేరు మీద ఆనాడు ఇళ్ళు ఏదైతే కట్టించారో మళ్ళీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే టూ థౌజండ్ ఫోర్టీన్ లో అధికారంలోకి వచ్చిన తర్వాతనే దాదాపు నాలుగు వేల కోట్ల పెండింగ్ బకాయిలు కూడా మరి కేసీఆర్ గారి ప్రభుత్వమే భరించిందనడానికి మరి కేసీఆర్ గారు ఉందా తనానికి మరి పేదల పక్షాన్ని నిలబడడానికి అది నిదర్శనం ఆనాడు ఇందిరమ్మ ఇళ్ళ పేరు చెప్పి కొంత సబ్సిడీ ఇచ్చి కొంత వాళ్ళని కట్టుకోమని మొత్తానికి ఇందిరమ్మ ఇంట్లో పేరు పెట్టారు కానీ కేసీఆర్ గారే మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని భరించారు మొన్న కూడా కేసీఆర్ మా ప్రభుత్వం వస్తే గృహజ్యోతి కింద మేము నిల్లిస్తామని చెప్పేసి చెప్పినాం కానీ ఏనాడు ఈ షరతులు ఉండాలి ఈ విధంగా ఉండాలని చెప్పేసి చెప్పలేదు ఇవాళ కూడా కేసీఆర్ గట్టిచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళే ప్రతి ప్రతి పట్టణంలో ఉన్నాయి ప్రతి గ్రామంలో కూడా కేసీఆర్ గారినిచ్చిన ఇళ్ళే ఉన్నాయి హైదరాబాద్లో అయితే కొన్ని కొన్ని చోట్లయితే రేవంత్ రెడ్డి గారు మూడు రంగుల మరి కలర్లు అద్దీ ఇవి నేనే ఇచ్చిన చెప్పేసి చెప్తా ఉన్నారు ఇంత ఘోరం అంటే ఇలా చే చేసే ముఖం లేదు చేసే పరిస్థితి లేదు కానీ చేసినవి నాయ అని చెప్పుకోవడం మరి అది ఒక ముఖంతో ఆలోచనకు నిదర్శనం ఇవాళ అదే విధంగా మరి ఇదేదైతే ఉందో రాజీవ్ యువకాసం అని చెప్పేసి పేరు పెట్టారు యువకును యువతను అట్రాక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి పెట్టారు సరే మంచిదే ఇలా సివిల్ స్కోర్ అంటారు ఒకసారి ఒక ఒక మంత్రేమో సివిల్ స్కోర్ ఉందంటారు ఒకరేమో లేదంటారు అసలు మొత్తం కూడా అయోమయంలో ఉంది మూడు రోజులు ఈ ఆఫీస్లో చుట్టూ ఇంటర్వ్యూలో చుట్టూ ఒక కూలి చేసుకునే కటిక ఒక రోజువారి కూలీ దాదాపు ఐదు వందల నుంచి ఎనిమిది వందలు ఉంటాయి అంటే పదిహేను వందలు రెండు వేల వరకు అది వృధా వేనట్టయి మళ్ళీ ఏదైనా కొలిక్ వచ్చిందా ఏదైనా లోన్ శాంక్షన్ అయిందా అని అంటే వాళ్ళకి ఇచ్చిర్రా అంటే అది కూడా లేదు ఇవాళ సివిల్ స్కోర్ ఉంటే అసలు మీ యొక్క పథకానికి ఎందుకు అదేవిధంగా రాజీవ్ వ్యవకాశం రెండు చూసినట్టయితే ఒక పక్క రేవంత్ రెడ్డి వచ్చి దాదాపు ఈ జూన్ నైన్త్ వస్తే దాదాపు పదిహేడు మాసాలు మాసాలు గడుస్తూ ఉన్నది ఆయన ఇచ్చిన హామీలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు అన్నీ కూడా బూటక మాటలు అన్నీ అబద్ధాలే అయితే ఇంటి ముందట వాగిట్ల వైద్యులు కూర్చునే నన్నా మరి ఎంత పేదవాడైనా కూడా ఆ మాత్రం ఇల్లు నిర్మించుకోవాలని చెప్పేసి వారికి తల ఉంటుంది కానీ ఇవాళ మీరు చెప్పేది ఏ విధంగా ఉన్నారంటే నేను చెప్పినట్టే కట్టాలి నేను చెప్పినట్టు కడితేనే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టు గడతనే మీకు ఈ ఐదు లక్షల రూపాయలు ఇస్తాం లేదంటే లేదు అని అంటే ఇవాళ ఈ ఇల్లు కట్టుకోమన్నట్ట లేకపోతే ఇస్తున్నా కానీ వాళ్ళు కట్టుకుంటా లేదని చెప్పేసి మరి ఉల్టా దినట్టు ఇవాళ పేదలను మోసం చేస్తున్నట్టు అని చెప్పేసి తెలుస్తా ఉన్నారు ఎందుకంటే ఈ అర్థగుంటలా ఎన్ని రూములు అయితే ఒక్కసారి ఆలోచించాలి ప్రభుత్వం అనేది ఎప్పటికైనా కూడా పేదవాడికి తోడ్పాటు అందించే విధంగా నువ్వు చేసే సాయం ఏదైతే ఉందో సహాయకారంగా ఉండాలి తప్ప నేను చెప్పినట్టే కట్టాలి ఇదే కొలతల్లలో కట్టాలి అని అంటే అది కరెక్ట్ కాదు నువ్వు ఏదైతే ఇస్తావో వాళ్ళకు సాయంగా ఉన్నట్టయితే వాళ్ళు దాన్ని కలుపుకొని ఐదు లక్షలు కలుపుకొని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ ఇంటి పరిస్థితులకు అనుకూలంగా వాళ్ళకు ఒక ఇద్దరై ఉంటే తప్పకుండా వాళ్ళకి లోన్ ఉంటుంది మరి సివిల్ స్కోర్ ఉంటుంది ఉన్నత వర్గాల్లో ఉన్నవాళ్ళు ధనవంతులు ఆర్థికంగా మంచి ఉన్నవాళ్ళు నీ యొక్క ఈ యొక్క రాజీ వివకాస పథకానికి ఎందుకు అప్లై చేసుకుంటారు కాబట్టి ఎటువంటి షరతులు లేకుండా ఎటువంటి ఆంక్షలు పెట్టకుండా నువ్వు ఇస్తా అంటే నేరుగా ఇంతమందికి పేదవాడైతేనే అది లోన్ తీసుకోవాలి పేదవాడి కోసమే ఇది పథకం పెట్టిరు పేదవాడి కోసం పథకం పెట్టినప్పుడు స్ట్రేట్గా మేము ఇది ఇస్తాం ఈ యూనిట్ పెట్టుకోండి అని చెప్పండి మళ్ళీ దానికి ఈ రిస్ట్రిక్షన్స్ పెట్టడం పూర్తిగా కూడా ఇస్తా కానీ ఇవ్వ అనే రకంగా ఉన్నది అసలు ఇచ్చేది దేవుడేరు వచ్చేది దేవుడేరు కాకపోతే ఇంద్రమ్మ ఇండ్ల పరిస్థితి కావచ్చు రాజీ యోహికాసం కావచ్చు పూర్తిగా కూడా నీటి మూటలైనవి పట్టి అబద్ధాలు మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ కూడా లక్ష్మీ కులం బంగారం అన్నారు అది ఇవ్వలేదు పెన్షన్లు పెంచుతానన్నారు అది ఇవ్వలేదు వృద్ధులకు పెన్షన్లు చేయుత కింద ఇస్తానన్నారు అది ఇవ్వలేదు బీడి కార్మికులు పెంచుతానారు అది ఇవ్వలేదు దివ్యాంగుల పెన్షన్ ఇవ్వలేదు విద్యా భరోసా కార్డు అన్నారు అది ఇవ్వలేదు ఏది కూడా రైతు బంధు కూడా పూర్తి అయ్యలేదు రైతు బీమా కూడా సక్రమంగా జరగలేదు ఇలా అట్లా కొనుగోళ్ళలో ఫెయిల్ అయిన పూర్తి కూడా ఏ పథకం అంటే ఏ పథకం కూడా పూర్తి చేయలేదు కాబట్టి ఇవాళ మళ్ళా ఊళ్ళల్లో కిందంటే ఏ మొహం పెట్టుకోండి వెళ్తామని చెప్పేసి ఇలా ఇక్కడ ఉన్నటువంటి శాసన సభ్యులు అదేవిధంగా శాసన మండల సభ ఉన్న వాళ్ళ మధ్యలో ఈ వర్గపూరే నడుస్తుంది అసలు మా పేదవాళ్లకు ఇల్లు ఎప్పుడు అందుతాయి ఈ రాజికాస పథకం ఎప్పుడు అందుతుంది అసలు ఇందిరమ్మ కమిటీల కోఆర్డినేషనే లేదు ఇప్పటి వరకు కూడా మరి ఇందిరమ్మ కమిటీ లేకుండా మీరు ఇంకెప్పుడు పూర్తి చేస్తారు పేదవాళ్లకు ఇల్లు ఎప్పుడు ఇస్తారు మీరు ఏదో సహాయం పూర్తిగా కూడా ఏ విధంగా కట్టుకున్నా కూడా ఐదు లక్షల పథకం అనేది పూర్తిగా అమలు చేయాలి ఎటువంటి కులతలు నిబంధనలు లేకుండా పేదవానికి ఇల్లు ఇందులమ్మా ఇల్ల పథకం పెరిగింది ఐదు లక్షలు ఇస్తానన్నారు ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఎటువంటి నిబంధనలు లేకుండా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా ఈ రాజ యువకాసం మా యొక్క యువ మిత్రులకు ఇస్తా అని చెప్పేసి మా యువకులకు ఇస్తా అని చెప్పేసి సంతోషమే కానీ ఎటువంటి నిబంధనలు లేకుండా నువ్వు ఇస్తాను అని ఇచ్చినట్ట ఇచ్చి యాభై వేలు ఇచ్చిన తర్వాత నేను ఇవన్న యాభై వేలు ఇస్తామని చెప్పేసి ప్రజలను ఎక్కడైనా మభ్య పెట్టవద్దు ఎట్లయినా కూడా ఫెయిల్యూర్ గవర్నమెంట్ ఇది ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు కాబట్టి తక్షణమే ఐదు లక్షలు ఎటువంటి నిబంధన లేకుండా కూడా మేము నాయకులు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా మండలం పార్టీ అదేవిధంగా మా యొక్క పట్టణ శాఖ మా యొక్క నాయకులు అందరూ కూడా అందరి దగ్గరకు కూడా వస్తారు